హనుమస్వామి వారు వెళ్ళి వాళ్ళని కదిలిచ్చాట. అయ్యా మీరెవరు, మిమ్మల్ని చూస్తుంటే నారబట్టలు కట్టుకున్నారు, అంటే ఎట్లున్నారు, ఋషుల్లాగా ఉన్నారు, మీ చేతిలో ధనుస్సులు ఉన్నాయి. ధనుస్సు ఎవరు, ఋషులు తపస్సు చేసుకున్న ధనుసులు కావాలండి, బాణాలు కావాలా? అక్కర్లే, కానీ మీ చేతిలో ఉన్నాయి, నాకే అర్థం కావట్లే. మీ యొక్క ఆకారం చూస్తుంటే మీలో దేవతా చైతన్యం ఉట్టి పడుతోంది, దేవతల్లాగా ఉన్నారు. అంటే మీరు దేవతలా, ఋషులా, రాజులా అని రాజర్షి దేవ ప్రతిమౌ తాపసం సంశ్రితవ్రతౌ అని ఒక వాల్మీకి మహర్షి ఒక వాక్యం పెట్టాడండి. రాజులాగా ఉన్నారు, క్షత్రియ సామర్థ్యం మీలో ఉంది, క్షత్రియ సామర్థ్యం ఉంది, అంతేకాదు ఋషి లాంటి వేషధారణ ఉంది, అంతేకాదు క్షత్రియులాగా ధనుర్బాణాలు పట్టుకున్నారు. మీ ఓవరాల్గా మీ యొక్క రూపం చూస్తుంటే మీలో ఆధ్యాత్మిక దేవత చైతన్యం ఉట్టిపడుతుంది. నాకు అర్థం కావట్లేదు మీరెవరో, మీ ఆకారం చూస్తుంటే, మీ యొక్క భుజ బలం, భుజ దర్పం అంతా చూస్తుంటే, మీ యొక్క శరీర సౌష్ఠవ నిర్మాణం చూస్తుంటే ఎటువంటి ఆభరణానికైనా సరే మీ శరీరాన్ని స్థానాన్ని పొందాలనేటువంటి కుతూహలంతో ఆభరణాలు ఉంటాయి స్వామి అన్నాడట హనుమంతుడు. అంటే ఆభరణాలు ఏమి పెట్టుకోలేము మీరు, మిమ్మల్ని చూస్తుంటే రాజుల్లాగా ఉన్నారు, క్షత్రియుల్లాగా ఉన్నారు, మీకు కొదవేం లేదు డబ్బులు, మీరు ఆభరణాలు పెట్టుకోవచ్చు, కానీ మీ ఒంటి మీద ఆభరణాలు లేవు. ఎందుకు ఇన్ని ప్రశ్నలు ఎందుకు వేశాడంటే బయట పెట్టడానికి, మనం లాగటానికి వాళ్ళ నుంచి. ఆయన ఏం లేదయ్యా, ఇక్కడ వాలి అని ఒకడు ఉన్నాడు, సుగ్రీవుడు అని ఒకడు ఉన్నట్ట, వాడిని చంపడానికి మమ్మల్ని వాలి కొంచెం పంపించాడు, డబ్బులు ఇచ్చాడు, కానీ నమ్ముతాడు కదా సుగ్రీవుడు, ఆభరణాలు పెట్టుకుంటే వాలి ఫ్రెండ్ అని గుర్తుపడతారేమో, లేదు లేదు మేమైతే ఇట్లా వచ్చాం, ఈ తాపస వేషంలో వస్తేనే నమ్మించి మోసం చేసి సుగ్రీవుడిని చంపొచ్చు అని వచ్చామని పొరపాటున బయటపడతారేమో అని చెప్పి లాజిక్ లాగటానికి ప్రయత్నించాడు ఆంజనేయ స్వామి. వెంటనే ఇదంతా అని ఒక్కసారిగా హనుమస్వామి మారిపోయాట. ఏంటంటే, అయ్యా ధర్మాత్ముడైన సుగ్రీవ మహారాజు ఋష్యమూక పర్వతం మీద వాళ్ళ అన్నయ్య నుండి ప్రాణభయంతో బిక్కు బిక్కుమనుకుంటే జీవితం గడుపుతుంటే, ఆ ధర్మాత్ముడైన సుగ్రీవ మహారాజు దగ్గరున్న నలుగురు మంత్రులలో నేనొకణ్ణి, వాయుపుత్రుని, నా పేరు హనుమంతుడు అన్నట్ట. ఏమన్నా ఆంజనేయ స్వామి వారు వచ్చింది దేనికండి? ఆ ఇద్దరు ఎవరో కనుక్కోవటానికి, సుగ్రీవుడికి నిజం చెప్పడానికి. వచ్చిన వాడు ఏమన్నాడు? అయ్యా మీరు చాలా చూస్తుంటే రాజులాగా, క్షత్రియుల్లాగా ఉన్నారు, దేవతల్లాగా ఉన్నారు, ఋషుల్లాగా ఉన్నారు అని చెప్పినప్పుడు వాళ్ళ నుంచి రహస్యం బయట పట్టాలి కదా. బయట పట్టకుండా ఒక్కసారిగా ఈయన బయటపడ్డాట. నేను హనుమంతుడు, నేను సుగ్రీవ మహారాజుకు మంత్రిని అన్నట్ట. ఎందుకు వచ్చినట్టండి మరి అట్టంటప్పుడు? ఒక్కసారి రూపం మార్చేశాట. మళ్ళీ హనుమంతుడు స్వస్వరూపం, ఆ సన్యాసి రూపం నుంచి వానర రూపంకి వచ్చాడు. ఎందుకు అంటే రామచంద్రమూర్తి సన్నిధానంలోకి వస్తే అబద్ధం మాట్లాడలేరట. ధర్మాత్ములు ఎవరు కూడా పొరపాటున అబద్ధం ఆడాలని చెప్పి రామాలయంకి వచ్చి రామచంద్రమూర్తి సన్నిధానంలోకి వస్తే అబద్ధం ఆడలేరట. మరి రాముడు ఎవరు, అమ్మవారెవరు? శ్రీరామో లలితాదేవి. లలితాదేవి శ్రీరాముడే. లలితమ్మ లలితా సహస్రనామం చేసేవాళ్ళు కూడా దాదాపు లలితను మీరు లలిత చేసుకుంటూ మొట్టమొదట ఏమంటున్నారు మీరు? అరుణాం కరుణా తరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణ చాపాం అణిమాది విరావృతాం మయూఖై అహం ఇత్యేవ విభావయే భవానీం. అదేంటో ఆ సందర్భం వచ్చినప్పుడు చెప్తా. అంటే ఈ శ్లోకం పాడారు అనగానే వెంటనే మీరు ఏమవుతున్నారు తెలుసా? మీరే లలిత అవుతున్నారు. అమ్మా నా రుద్రో రుద్రమర్చయేత్ నా దేవి దేవి మారాధయేత్ అంటుంది శాస్త్రం. అంటే శివుడిగా శివాభిషేకం రుద్రాభిషేకం చేయాలంటే తను శివుడు కావాలట. అంటే దాన్ని మహాన్యాసం అంటారు. మహాన్యాసం చేసేటప్పుడు మీరు చూస్తూనే ఉన్నారుగా, శరీరం మొత్తాన్ని స్పృశింపజేస్తారు బ్రాహ్మణులు. చేయించి ఈ శరీరంలో ఉన్న ప్రతి భాగం కూడా రుద్రుడే అని చెప్తారు. నేను రుద్రుడయ్యాను అని నిర్ధారించుకున్నాక అప్పుడు రుద్రుడికి అభిషేకం చేయడానికి అర్హత వస్తుంది. అట్లనే లలితా సహస్రనామం చేసే మీ అందరికీ కూడా మీరు మిమ్మల్ని లలితగా డిక్లేర్ చేసుకోవాలి. లేకపోతే లలితా సహస్రనామం చేసే శక్తి మీకు ఉండదు. మీరు డిక్లేర్ ఎక్కడ చేస్తున్నారు మీకు తెలవకుండానే అహం ఇచ్చేవ విభావయే భవానీ, అమ్మా నేను భవానీ అయ్యాను అని చెప్పి చెప్తున్నారు. అది మీరు లలితగా మీరు మారారు. అప్పుడు లలిత, అప్పుడే లలితని మీరు ఆరాధించగలుగుతారు. అది ఆ రకంగా రూపాన్ని మార్చుకున్న ఆంజనేయ స్వామి వారు సన్యాసిగా వచ్చి రామచంద్రమూర్తి దగ్గరకు వచ్చి రామచంద్రమూర్తి సన్నిధానంలోకి రాగానే అబద్ధం ఆడలేక నిజాన్ని చెప్పేశాడు. చెప్తే ఇంకొక మాట కూడా ఉందండి అక్కడ. రామ సన్నిధానంలోకి రాగానే ఆంజనేయ స్వామి వారు నిజం చెప్పకుండా ఉండలేకపోయాడు. అంతేకాదట, రామచంద్రమూర్తి లక్ష్మణ స్వాముల యొక్క ఆ ముఖ కవళికలను బట్టి వీళ్లతో మా సుగ్రీవ మహారాజుకు ఎటువంటి అపాయం లేదు, వీళ్ళిద్దరూ వాలి పంపిస్తే వచ్చినటువంటి యోధులు కాదు అనుకున్నారట. అట్లా మనిషి యొక్క ముఖం చూడగానే పట్టుకొని, ఏమంటే ఇంకొక పెద్దలు చెప్తూ ఉంటారు చాలా, మన ఇంటికి ఎవరన్నా వచ్చిన వాడు కనుక మాట్లాడుతుంటే వాళ్ళు అతని కళ్ళల్లో ఎర్ర జీరలు ఉన్నాయనుకోండి, అతను మన దగ్గర నుంచి ఏదో ఆశించి వచ్చినట్టు లెక్క. ఆ రకంగా ఆశించి వచ్చిన వాడి కళ్ళల్లో ఎర్ర జీరలు ఉంటాయట. అట్లా మనిషి యొక్క ముఖ కవళికలను బట్టి వచ్చిన వాడు ఏ ఉద్దేశంతో మన ఇంటికి వచ్చాడో పట్టుకోవచ్చు. దానికి కొంత ఉపాసన కావాలి. ఆ రకంగా ఉపాసన బలానికి అధిష్టాన దేవత ఆంజనేయ స్వామి వారు. ఆయన బుద్ధి బలం యశోధైర్యం అని చెప్పాక నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ, ఇన్ని శక్తులు మనకిచ్చేవాడు ఆంజనేయ స్వామి. బ్రహ్మ విష్ణు శివాత్మికమైనటువంటి ఆ పరమాత్మ ఆ ఆంజనేయ స్వామి వారు తను కనుక్కోలేడండి, రామలక్ష్మణులను కనుక్కున్నట్ట. కనుక్కుంటే అప్పుడటండి మొట్టమొదట రామలక్ష్మణులను ఆంజనేయ స్వామి వారు కలుసుకున్నాడు. ఎందుకు కలుసుకున్నాడు? పర్వతం మీద ఉన్నటువంటి సుగ్రీవుడు పంపించాడు. నాకు భయంగా ఉంది హనుమా, నా భయం తీర్చయ్యా, వాళ్ళు మనకి వాళ్ళు పంపిస్తే నన్ను చంపడానికి వచ్చిన వాడు కాదు అని చెప్పి చాలు అన్నట్ట. అప్పుడు ఆంజనేయ స్వామి వారు ఇద్దరి దగ్గరికి వెళ్ళి మాట్లాడిన కొద్దిసేపటికి ఆ నాలుగు మాటలకే రామచంద్రమూర్తి, హనుమా ఎంత బాగా మాట్లాడేవయ్యా అని అన్నాడా? అనలే. ఎందుకంటే రాముడు ఎవరండి? యువరాజు.
ఈయనెవరు ఏమని చెప్పుకున్నాడు తన గురించి? సుగ్రీవ రాజుకు మంత్రి. రాజుకు మంత్రి ఎప్పుడూ మాట్లాడుకోరండి. మన దేశానికి వేరే దేశపు అధ్యక్షుడు వస్తే ప్రధానమంత్రి వెళ్ళి పిలవరు, ఎయిర్పోర్ట్కి వెళ్ళి రాష్ట్రపతి వెళ్తారు. అట్లా అర్థమైందండి? ప్రధానమంత్రి వస్తేనే ప్రధానమంత్రి పిలుస్తారు, రాష్ట్రపతి వస్తే రాష్ట్రపతి పిలుస్తారు. ఆ ప్రోటోకాల్ ఉంటుంది. అట్టనే ఇక్కడ ఈ రాజనీతిలో కూడా రామచంద్రమూర్తి రాజు, లక్ష్మణస్వామి సోదరుడు, అనుజుడు, ఆయన మంత్రితో సమానం. యువతలు వచ్చిన వాడు ఆయనే చెప్పుకున్నాడు, నేను